गणनायता సినీ నటుడు పోసాని కృష్ణ గారిని సోషల్ మీడియాలో అసభ్య పదజాలంతో తిట్టాడని చెప్పి ఈ రాష్ట్రంలో పద్నాలుగు కేసులు నమోదు చేయడం జరిగింది ఇప్పటి వరకు కూడా పద్నాలుగు చోట్ల పద్నాలుగు కేసులు పద్నాలుగు పోలీస్ స్టేషన్ లో రికార్డు చేయడం జరిగింది ఈ రోజు రాజంపేట నుంచి నర్సరావుపేట తీసుకొస్తూ ఉన్నారు ఆన్ ద వేలో ఉన్నాడు కృష్ణమరళి గారు ఈరోజు ఏంటి కంప్లైంట్ ఏంటని ఒక్కసారి చూస్తే నర్సరావుపేటలో కిరణ్ అనే తెలుగుదేశం పార్టీ నాయకుడు ఇచ్చిన కంప్లైంట్ పదకొండు ఒకటి రెండు వేల ఇరవై మూడో తేదీన సినీ నటుడైన కృష్ణ మురళి గారు సోషల్ మీడియాలో మా నాయకులైన చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ లోకేష్ బాబు గారిపై అసభ్య పదజాలంతో పోస్టులు పెడుతూ వారిని అవ చేసే విధంగా వారి మాట తీరు వారి ప్రవర్తన ఉందన్న వారిపై చట్ట చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచు ఆయన ఒక కంప్లైంట్ అది ఏది ఇరవై మూడు ఇరవై మూడులో లో అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు ఏ సెక్షన్ కింద పెట్టారంటే ఫైవ్ నాట్ ఫోర్ సిక్స్టీ సెవెన్ ఐటీ ఇవన్నీ కూడా ఏడు సంవత్సరాల లోపు శిక్ష పడే విధంగా కేసులు కానీ దీనికి మామూలుగా ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి ఇంటికి పంపించే కేసు కానీ చంద్రబాబు నాయుడు ఒప్పుకోవట్లేదు లోకేష్ బాబు గారు లేదు పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకోవట్లేదని పద్నాలుగు కేసులు పెట్టి పద్నాలుగు రోజులు పద్నాలుగు స్టేషన్లో తిప్పాలని తెలుగుదేశం పార్టీ నిర్ణయం చేసినందువల్ల ఈరోజు ఆయన్ని రాజంపేట నుంచి నర్సరావుపేట తీసుకురావటం రేపు మళ్ళీ బాపట్లో పీరియడ్ పీటీ వారెంట్ వేశారంట రేపు బాపట్ల తీసుకెళ్ళటం అక్కడి నుంచి దాదాపు మిగిలిన పదకొండు స్టేషన్లు కూడా తిప్పే విధంగా పెట్టారు ఇది మరి ఎవరి రాజ్యాంగమో తెలియదు భారత రాజ్యాంగమా లేకపోతే లోకేష్ రాజ్యాంగం నడుస్తున్న ఈ రాష్ట్రంలో ఒకసారి ప్రజలు అర్థం చేసుకోవాలి ఏడు సంవత్సరాల లోపు శిక్ష పడే వాటి అన్నిటికి కూడా ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్ను కూడా పక్కన పెట్టి కేవలం వాళ్ళ ప్రభుత్వం ఉంది కదా అని ఇంత దురాగతంగా ఇంత అన్యాయంగా ఈరోజు ఒక వ్యక్తి మీద సరే ఒక వ్యక్తి అన్నాడు మాట్లాడాడు అనుకోండి ఒక స్టేషన్లో ఒక కేసు పెడతారా లేకపోతే పద్నాలుగు చోట్ల పద్నాలుగు కేసులు పెడతారా ఇది ఎక్కడ న్యాయం అండి పద్నాలుగు చోట్ల పద్నాలుగు కేసులు పెట్టే విధంగా ఈరోజు ఈ రాజ్యాంగాన్ని ఇంత దుర్వినియోగం చేస్తున్నారే ఎంత అన్యాయంగా ఈరోజు ప్రవర్తిస్తున్నారు చంద్రబాబు నాయుడు లోకేష్ 영상편집 <목소리> 및자막 <목소리>